నమస్తే, welcome to N9TV Telugu news. Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట మండలం ఉట్లపల్లి గ్రామానికి చెందిన దొంగ శ్రీను అనే వ్యవసాయదారుడు నిన్న అనగా 7వ తారీఖున ఏదో అత్యవసర పరిస్థితి వచ్చినందున అశ్వరావుపేట రాగా గుర్తెలియని ఇద్దరు వ్యక్తులు రుచిత హోమ్ నీడ్స్ షాప్ ముందు తన బండి పడిపోయినట్లు నటించి సాయం కావాలని కోరుతూ శ్రీను అనే వ్యక్తి దగ్గర 70,000 ఖరీదు గల మొబైల్ ఫోన్ దొంగిలించడం జరిగింది. ఇలా విలువైన వస్తువులు దొంగిలించిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. అంతేకాకుండా ఇలాంటి దొంగతనం చేసినటువంటి ఫోన్లను అమ్మకాలు మరియు కొనుగోలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చుట్టుపక్కన ఉన్న గ్రామస్తులు తెలిపారు. ఈ విషయంపై పోలీసులు కూడా తీవ్ర చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆడు దొంగని రాసి ఉంటది ఏంటి పాపం అనుకుంటాం కానీ మనం.
బండి పడిపోతుందా నేను లేపితే
ఆయన ఎంతవరకు ఏంటంటే బండి పడిపోతున్నా హెల్ప్ చేద్దాం అన్న టైప్లోనే ఉన్నారు ఆయన ఆలోచనలు.
ఆ కేకలు అన్న కొంచెం లేపన్న లేపన్న అంటున్నాడు. దానికి పట్టుకుంటా కూడా ఏం లేవు దానికి.
ఇప్పుడే ఇక ఇప్పుడే
అదిగో వేసి వస్తున్నాడు.
అదిగో గమనించాడు. అదిగో
నేను బండి కాడే ఉన్నాను.
అదిగో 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 చూడు,
అది అది వచ్చాడు, లేపని లేపని అంటున్నాడు.
అదిగో అన్న అది అన్న డైరెక్ట్గా
సర్లే నేను లేపుతున్నా.
అదిగో వేసాం, అదిగో.
అది చూడు, ఆడు చూడు,
ఇంకోడు ఉన్నాడు అన్న ఈడు పక్కన.
అమ్మని అమ్మ, ఇంకోడు ఉన్నాడే లేడన్నా నువ్వు, వాడు పట్టుకొని లాక్కొని
అదిగో ఇంకోటి
వాడు పక్కన ఉన్నాడు అన్న, నేను చెప్పేది అదే మరి.
వెళ్ళిపోతాడు.
జీలిమెల్లి అలా అలా నేను కింద పడ్డదే చెల్ల కింద చూసుకుంటున్నాను నేను.
ఈయన నేను పిలుస్తాను, ఏం చెప్పట్లే అన్నయ్య.
అమ్మని అమ్మ.
లేకపోతే నేను బండి వేసుకుని నేను.